కలకత్తాలో వైద్య విద్యార్థిపై సామూహిక అత్యాచారం చేసి హత్య చేసిన దుర్మార్గులను కఠినంగా శిక్షించాలని పీడీఎస్యూ ఆధ్వర్యంలో ఆర్ఆర్ వాహిని కాలేజీలో నిరసన కార్యక్రమాన్ని ఒక నిమిషం పాటు మౌనం పాటించారు. పీడీఎస్యూ డివిజన్ కార్యదర్శి మణిఘేల శివప్రశాంత్ పాల్గొని మాట్లాడుతూ మహిళా చట్టాలని ప్రతిష్టంగా అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. పాలకుల నిర్లక్ష్య వైఫల్యాల మూలంగానే అత్యాచార సంఘటనలు పునరావృతమవుతున్నాయన్నారు. మహిళలు, విద్యార్థులు బస్సులో ప్రయాణ సందర్భంలో కూలీ అడ్డాలతో, నిర్మానుష్య ప్రాంతాలను, విద్యాసంస్థలతో, మార్కెట్, ప్రైవేట్ కంపెనీలతో ఎక్కడ చూసినా మహిళలు అభద్రతా భావానికి గురవుతున్నారని, ఎప్పుడు ఎలాంటి సంఘటనలు జరుగుతాయో ఊహించలేని పరిస్థితుల్లో మహిళలు ఉన్నారని, ప్రభుత్వాలు ఎన్ని చట్టాలు చేసినా, నిర్భయ చట్టాన్ని తీసుకొచ్చినా కలకత్తాలో సామూహిక అత్యాచారం జరిగిన వైద్య విద్యార్థిని కుటుంబానికి న్యాయం చేయాలని, అత్యాచార నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. సెంట్రల్ ప్రొటెక్ట్ యాక్ట్ లాంటి చట్టాలను తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో విద్యార్థులంతా ఐక్యం చేసి ఉద్యమాలను చేపడతామని కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరించారు.
నా పేరు శివప్రశాంత్, పీడిఎస్ భద్రాచలం డివిజన్ కార్యదర్శిని. నిన్న కల్కత్తాలో జూనియర్ డాక్టర్ పీజీ చేసే విద్యార్థిని అత్యాచారం చేసి దారుణంగా అమ్మాయిని చంపేశారు. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఆ మృతికి సంబంధించినట్టు దానికి బాధ్యత వహించాలని చెప్పేసి ప్రజా సంఘాలు, పీడిఎస్ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా భద్రాచలంలో నిరసన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. విద్యార్థినిని దారుణంగా అత్యాచారం చేసి చంపేసి ఈరోజు దుండగులు పారిపోయిన పరిస్థితి కనబడతా ఉంది. ఒక్కరినే చూయించి చేతులు దులుపుకునే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు గంజాయి మత్తులో, కొకేన్ పేరుతో అనేక సంబంధించినటువంటి ఆనందాల, చిన్న చిన్న ఆనందాల కోసం విద్యార్థుల అమ్మాయిల పట్ల దాడులు నిర్వహిస్తూ ఉన్నారు. దాడులు జరుగుతూ ఉన్నాయి. రోజుకి చట్టాలు ఉన్నప్పటికీ కూడా నిర్భయ చట్టం అని చెప్పేసి, అట్లాగే ఇతర సంబంధించిన అమ్మాయిలకి సిటీఎంస్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి ప్రభుత్వాలు అట్లాగే సంబంధించినటువంటి అసెంబ్లీలలో, పార్లమెంట్లలో చట్టాలు చేస్తూ ఉన్నారు. దీన్ని సంతోషం చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఆ చట్టాలకు సంబంధించిన దాంట్లో అమ్మాయిలపై జరుగుతున్న దాడుల మీద మాత్రమే ఎప్పుడు జరుగుతే అప్పుడు మాత్రమే స్పందించి దాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు. ఖచ్చితంగా అమ్మాయిలపై జరుగుతున్నటువంటి చట్టాలు ఏవైతున్నాయో చట్టాల మొత్తాన్ని కూడా దీని మీద ఖచ్చితంగా ప్రయోగం చేయాలి. ఆ ముగ్గురు అయితే ఎవరైతే ఉన్నారో వారిని ఉరిశిక్ష విధించాలని చెప్పేసి పీడిఎస్ డిమాండ్ చేస్తూ ఉంది. దాంతోపాటు ఆ కుటుంబానికి తగు న్యాయం చేయాలని, ఆ కుటుంబంలో ఒక ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి, అట్లాగే పోలీసు సంబంధించిన దాంట్లో పూర్తి స్థాయిలో ఈరోజు యువత మొత్తం కూడా గంజాయి పేరుతో, కొకేన్ పేరుతో మత్తులో ఊగిపోతా ఉన్నారు. ఖచ్చితంగా పోలీసు శాఖ కూడా దీని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి సాధించి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి పీడిఎస్ డిమాండ్ చేస్తూ ఉంది. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల మొత్తాన్ని కూడా ఐక్యం చేసి పోరాటాలు నిర్వహిస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.